ఏదైనా కానీ ఇప్పుడు Government of India schemes Guruprasad గారు చెప్తూ ఉంటే అదర్ సైడ్ చెప్పాల్సి వస్తుంది. It's not nothing to do with the politics. రాజకీయ కామెంట్లు చేయడం లేదు, కానీ దాదాపు వందకు పైన ఉన్నటువంటి కేంద్ర ప్రాయోజిత పథకాల్ని గత ప్రభుత్వం ఉపయోగించుకోలేకుండా పోయింది, ఆపేయబడ్డాయి. Sixty percent, seventy percent, eighty percent sponsor వచ్చేటువంటి వాటిల్లో ఆగిపోయినాయి. అవన్నీ కిక్ స్టార్ట్ చేయాలంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఫైనాన్స్ మినిస్టర్ కింద ఇంకొక చిన్న పోస్ట్ ఒకటి ఉంది, వేరే finance minister is the chairman. State architecture అని ఎప్పుడో క్రియేట్ చేసి వదిలేశారు. ఫ్రమ్ టైమ్ ఇమ్మెమోరబుల్ ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోలేదు. నాకు వచ్చిన అతి కొద్ది కాలంలోనే వాళ్ళని పిలిచి టీంకి ఒక అసైన్మెంట్స్ పెట్టాను. andhra విభజిత andhrapradesh కి మనకు ఒక స్టేట్ ఆర్కిటెక్చర్ లేదు. హైకోర్టు బిల్డింగ్, మన మీ కోర్టు బిల్డింగ్ కావాలి అని అంటే ఇక్కడ ఆర్అండ్బి ఇంజనీర్ ఏదో గీత గీస్తాడు, దాని మీద ఎస్టిమేట్ ప్రిపేర్ చేస్తాడు. ఉరవకొండలో హాస్పిటల్ కావాలంటే అదే ఆర్అండ్బి ఇంజనీర్ కడతాడు, ఇంకో దగ్గర ఇంకోటి కావాలన్నా R and B. What is his competence? ఉరవకొండలో మేము ఫస్ట్ హాస్పిటల్లో ఎక్స్పెరిమెంట్ చేశాం. ఆ బ్యాక్ డ్రాప్ లో దీన్ని ఉపయోగించుకున్నాం. నేను ఒక ఐదు మంది డాక్టర్లని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఎట్లా ఉండాలి అనేటువంటి దాన్ని ఐదు మంది డాక్టర్లని, ఇంజనీరింగ్ టీమ్ ని, ప్రైవేట్ కన్సల్టెంట్ టీమ్ ని కూర్చోబెట్టి for the first time we created a flow chart. ఒక పేరు ఆ పేషెంట్ చూడకుండా తన ప్రైవసీలో తను ఎట్లా వెళ్ళగలగాలి అనేటువంటి ఒక మల్టీ మోడల్ డిజైన్ ని మనం క్రియేట్ చేయగలిగాం, because doctors involved. ఇక్కడ కూడా ఎందుకు ఆ ప్రస్తావన ఇక్కడ తెస్తున్నానంటే, one of the first assignments court building కి స్టేట్ ఆర్కిటెక్చర్ డిజైన్ చేయమని చెప్పి అసైన్మెంట్ ఇచ్చాం. ఆల్రెడీ డ్రాఫ్ట్ ఒకటి రిలీజ్ అయితే ఆనరబుల్ హైకోర్టు వాళ్ళకి ప్రజెంటేషన్ కూడా తీసుకెళ్లారు ఆ స్టేట్ ఆర్కిటెక్చర్ వాళ్ళు. శ్రీకాకుళంలో ఏదో నీడ్ ఉంది అన్నప్పుడు let not R and B engineers somebody else design. అక్కడ ఉన్నటువంటి కోర్టులతోటి, అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులతోటి మీరు సంప్రదించండి, ఫ్లో ఎట్లా ఉండాలి, కక్షిదారులు ఎటువైపు నుంచి పోవాలి, వకీళ్ళు ఎటువైపు నుంచి రావాలి, గౌరవ న్యాయమూర్తులు ఎటువైపు నుంచి రావాలి, ఒకరికొకరు తారాసపడకుండా ఎట్లా వెళ్ళాలి అనేటువంటిది. ఎందుకంటే కొన్ని నా దృష్టికి వచ్చినాయి. అతి చి- తక్కువ కాలం, రెండు నెలల కాలంలోనే ఆ శాఖ మీద కూడా డెప్త్కి వెళ్ళేటువంటి రాత్రి ఒక రోజు ఒంటి గంట దాకా కూర్చున్నాం. ఒకనొక జిల్లాలో నేను I don't want name, గౌరవ న్యాయమూర్తి గారు బెంచ్ ఎక్కిన తర్వాత టాయిలెట్కి వెళ్ళాలి అంటే she has to cross the కక్షిదారులు ఉన్నటువంటి ప్రాంతాన్ని క్రాస్ చేసి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చి ఆమె యూటిలైజ్ చేసుకోకుండా బెంచ్ మీదే కూర్చుని ఒకేసారి లంచ్కి వెళ్ళేటువంటి time. These are simple things in line but which make lot of difference. దానికని state architecture for high courts కానీ కోర్ట్స్ కానీ ఒకే మోడల్లో ఎందుకు చేయకూడదు అనేటువంటి ఒక మోడల్ ని క్రియేట్ చేశాం. సో ఒక బేసిక్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. డిస్కషన్, డిబేట్ దాని మీద అది మేము డిసైడ్ చేసేటువంటిది కాదు. Definitely Honourable High Court will take a decision on that, what is the flow, ఎట్లా ఉండాలి, ఎవరి కన్వీనియన్స్ ఏంటి అనేటువంటి. మేము we are trying to do ఉన్న వాటిలో మెరుగైనటువంటిది, ప్రతి చిన్నదాన్ని ఇంకా మెరుగ్గా ఎట్లా చేయాలి అనేటువంటిది.
ఒకే రోజు నేను వంద మార్కులకి వెళ్ళలేను. ఈ రోజు యాభై మార్కుల్లో ఉంటే ఈ రోజు నా టార్గెట్ యాభై ఒక్క మార్కులకి రేపు ఎట్లా వెళ్ళాలి, ఎల్లుండికి యాభై రెండు మార్కులకి ఎట్లా వెళ్ళాలి, అవతల ఎల్లుండి యాభై మూడు, రోజుకు ఒక్క మార్కు మాత్రమే నా లక్ష్యం.